మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావులే.
శ్రీనివాసరావు. కూటమి ప్రభుత్వం లేదు, లేదు. కూటమి ప్రభుత్వంలో నెక్స్ట్ పవన్ కళ్యాణ్కి సీఎం అయ్యే అదృష్టం ఉందంటారా లేకపోతే nara lokesh?
సూపరు. దైవ దినం మనం చెప్పలేము, అది దైవదినం.
ఆ. ఎవరు అర్హత ఉందంటారు ఇద్దరికి?
ఎవరు
పవన్ కళ్యాణ్ కానీ nara lokesh?
ఏ ఇద్దరు సామాన్యం, ఒకరు తీసేయడం లేదు. ఇప్పుడు ఉన్న పొజిషన్లో కూటమి ప్రభుత్వంలో గట్టిగా ఉంది అంతే.
ఉమ్. ఉమ్.
ఈ అంతా ఈ ఛానళ్ళు బోనళ్ళు అంతా రచ్చ చేయడం తప్పితే ఏం లేదు.
ఆ, ఇప్పుడు డిప్యూటీ సీఎం ఎవరన్నారు?
అంటే లోకేష్ వెనకబడుతున్నాడు
deputy cm వేయటానికి కుదరదండి, అది అట్లా వేయటానికి కుదరదు. ఎందుకంటే వెనకబడితే పోనీ వాళ్ళ సీఎం ఉన్నాడు అందుకని అందుకని వెనకబడిపోయేది ఏమి ఉండదు.
అంటే లోకేష్ వెనకబడిపోతున్నారని ఇలాగా
అది అతని పవర్ ఏందో
అర్హత ఉందంటారు అయితే లోకేష్ కూడా?
అరకత ఉంటుంది. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి కొడుకు అంటే అంత చండాలంగా ఉంటుంది అసలు.
అంటే ఇచ్చిన వంద పర్సెంట్ సీట్లు కూడా పవన్ కళ్యాణ్ గెలిచి పవన్ కళ్యాణ్ కూడా సీఎం అయ్యే అర్హత ఉన్న వ్యక్తే కదా.
అది నెక్స్ట్ పొత్తు, నెక్స్ట్లో ఏమైనా పొత్తు కలిసి ఏదైనా వంద సీట్లు వస్తే సిరి సంఘం షేరింగ్ చేసుకోవటం అవి వేరుంటాయి.
అంటే ఇలా ఇస్తే వెనకబడిన కులాల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కోపం రాదంటారా ఇలాగ వీళ్ళు వీళ్ళు పంచుకుందామని?
అందుకే నిన్న మినిస్టర్ కూరు పెట్టుంది చూసారా మీరు?
ఆ.
ఐడియా ఉందా? మరి ఇప్పుడు బాలకృష్ణ ముఖ్యమంత్రి మినిస్టర్ అన్నారు, లోకేష్ ముఖ్య మినిస్టరు, వాళ్ళ నాన్న సీఎం, మళ్ళీ బాలకృష్ణ సీఎం మినిస్టర్ ఎట్ అవుతాడు?
అవును,
కదమూలు ఉన్నారు.
అంటే బాలకృష్ణ గారు కుటుంబం,
అర్హత ఉంది కదా, మూడు సార్లు
ఇందాక ఎవరిని అడిగారు, మూడు సార్లు గెలిచాడు,
బాలకృష్ణ గారి కుటుంబం అని కాదు కానీ ఆయన సీనియర్ కదా, మూడు సంవత్సరాలు మూడు సార్లు.
మూడు ఐదు సార్లు గెలిచాడు ధూళిపాళ్ల నరేంద్ర ఐదు సార్లు గెలిచాడు.
అవును,
మరి ఇంకా ఆడా సమాధానం బుచ్చయ్య చౌదరి ఎన్టీ రామారావు కానించి ఉన్నాడు.
అవును, ఆరు సార్లు ఆరు సార్లు గెలిచాడు.
సో అందుకోసం అంటే బుచ్చి ఆల్రెడీ ఆల్రెడీ ఆయనకి ఇచ్చారు కదా, బుచ్చయ్య చౌదరి గారికి
మరి ఇంకా సమాధానం ఏంది ఎప్పుడు
ఆరు నెలలు
ఇచ్చారు కదా,
చేయలే మినిస్టరు.
ఆరు నెలలు చేసాడు.
మినిస్టర్ చేశాడండి ఆయన,
ఏమో మరి ఆరు నెలలు అయితే మనకు తెలియదు కానీ
ఆరు నెలలు చేసాడు.
చేశాడు.
మరి ఎన్నిసార్లు గెలిచాడు?
ఆరు సార్లు గెలిచాడు.
అది అంతే సమాన ధర్మం. బీసీలు ఎస్టీలు అన్ని కలుపుకొని పోవాలా. మరి దూరిపల్లి ఐదు ఆరు సార్లు గెలిచాడుగా, ఎర్రబెల్లి శ్రీను నాలుగు సార్లు గెలిచాడుగా.
అంటే ఎవరికి లోకేష్ గారికి కాకపోతే ఎవరికి ఇవ్వాలంటారు?
ఐడియా ఉందా? ఇంకా చాలు, ఇంకా రెండో డిస్ప్యూట్ అవసరం లేదు.
ఎవరికి అసలు డిప్యూటీ deputy cm అవసరం లేదు ఇంక లోకేష్.
అది రాజకీయ క్షణాలుగా ఉంటుంది, అది అవసరం లేదు. ఇప్పుడు తెలంగాణ ఎట్టుంది,
ఒకవేళ నెక్స్ట్ కూటమిలో సీఎం అవ్వాలంటే వీళ్ళిద్దరిలో ఎవరు అవకాశం ఉంది చంద్రబాబు కాకుండా?
అవి వాళ్ళ పై వాళ్ళు అప్పుడు అప్పుడు అంత మనం తెలియదు మంది కాదు. అప్పుడు వాళ్ళ కూటమి వాళ్ళు అంతా పెద్దోళ్ళు నిలుచుకొని మాట్లాడుకుంటారు.
అంటే పవన్ కళ్యాణ్ క్రేజ్ పెరిగిపోతుందని చెప్పేసి
పెరగనియండి, పెంచుకోవాల్సిందే ఎవరైనా.
అంటే లోకేష్ వెనకబడుతున్నాడని ఈ
వెనక వెనక అవన్నీ మీ మీడియా సృష్టి అంతే, ఏం లేదు.
అంతేనా? అంటే తెలుగుదేశం లీడర్లు కామెంట్స్ చేస్తున్నారు కదా
అవి చేస్తుంటారు, మీరు అడుగుతున్నారు చెప్పక ఏదో చెప్పి ఏదో చెబుతుంటారు, అది <laughs> అంతే. ఇప్పుడు తెలంగాణ ఉంది, deputy cm ఒక్కడే ఉన్నాడుగా, ఆడ కూడా ఒక్కడే ఉండాలి, ఇద్దరు ఉంటే పోటీ పడేది మళ్ళీ తలకాయ.
మరి ఒక అవును
లాస్ట్ గవర్నమెంట్లో ఐదుగురు ఉన్నారు కదా.
అదేగా అది గవర్నమెంట్ అంటే దాన్ని, అది చెత్త గవర్నమెంట్ చెప్పాలంటే.
అంటే మరి వీళ్ళు
దాన్ని గవర్నమెంట్, అది ఒక ప్రభుత్వం, అది కానే కాదు.
ప్రెస్ మీట్ పెట్టి ఎవరికి సమాధానం చెప్పట్లేదు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు? కనీసం ఎటువంటి పుకార్లు పైకి లేకుండా
ఇవన్నీ చంద్రబాబు నాయుడు అసలు ఇట్లాంటి మాట్లాడుగా. ఈ మీరు చెప్తూ నా చేత మాట్లాడిచ్చారు.
అంటే జనాలకి జనాలకి నెగిటివ్గా వెళ్ళకుండా ప్రెస్ మీట్ చెప్పి చెప్పొచ్చు కదా.
ఆహా, నాతో మాట్లాడిచ్చారు, అది చూస్తాడు, అవన్నీ పిచ్చోళ్ళు మాట్లాడుకుంటాను అనుకుంటాడు ఆయన,
ఏంది ఆయన జనాల మాటలు లెక్క చేయకపోతే అలాగే చెప్తే లెక్క చేయాలి కదా మీలాంటి వాళ్ళ మాటలు.
అంతేగా. జనాలు ఇప్పుడు ఎందుకు దానివల్ల ఇప్పుడు నేను మాట్లాడడంలో ఉపయోగం ఉందా? ఎవరికి ఏమన్నా ఉంది ఉంది
ఉండదు కదా, ఉండదు. మీ మీరే కదా మెయిన్, ప్రజలే కదా రాజులు.
జన అభిప్రాయం తెలుసుకున్నాం.
అవి మీరే తెలుసుకోవడం తప్పితే దానివల్ల ఏమీ లేదు.
ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో మీరే కదండి రాజులు.
అది అది ఓటు వచ్చినప్పుడు, ఇప్పుడు ఒకసారే ఐదేళ్ళకి అది ఒకసారి.
ఓటు వచ్చినప్పుడైనా ఒక్కసారే, ఒక్క క్షణం, ఒక్క క్షణం అది అది దాన్ని అన్న మార్చాలంటారా మళ్ళీ?
ఏది అవసరం లేదు.
అంటే కాల్ బ్యాక్ చేయడం కానీ మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేయడం.
ఇంకా ఇప్పుడున్నది బ్రహ్మాండంగా ఉంది, నడుస్తుంది బాగా, ఇబ్బంది ఏం లేదు. ఐదేళ్ళు అప్పుడు ఇల్లు సరిగా లేదు, సంవత్సరం కూడా కాలేదు కావచ్చు, నాలుగేళ్ళు ఉంది. జనం అన్ని గమనిస్తుంటారుగా, తేడా ఉందనుకో మళ్ళీ ఈడ్చి పెడతారు అది.
Okay, thank you.